హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. ఈ వీడియో పచ్చి alasandhala pappu అండి. ఇది చాలా బాగుంటుంది, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ. ఈ కర్రీ చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. మనకు పచ్చి అలసందలు ఈ విధంగా ఒలిచి పెట్టేసుకోవాలి. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చాలా బాగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇలా ఉన్న పచ్చి అలసందల్ని బాగా ఒలిచి పెట్టేసుకోవాలండి. ఎక్కడ కూడా మనము పురుగు లేకుండా ఇట్లా నీట్గా ఒలిచి పెట్టేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో అయితే మనకు టూ త్రీ విజిల్స్కి నీట్గా ఉడికిపోతుంది. ఇలా మొత్తం గింజలన్నీ వేసేసుకొని ఇందులో మనము తగినన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా టమోటాలు కూడా వేసుకోవాలి, చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, పసుపు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. దీనికి ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఈ బ్యాలన్నీ మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఎంతవరకు వాటర్ వేసానో. ఇట్లా వాటర్ వేసుకొని ఇక మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకోవడమే, సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మనకు ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఉడికిపోయింది. ఇవి మనం ఇట్లా వేలుతో నలిపినట్లయితే మనకు బాగా మెత్తగా మెదిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎనుపుకునేద్దాము. కొద్దిగా పచ్చిమిర్చి పక్కన తీసుకొని మనం ఎనుపుకున్నట్లయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. పప్పు ఎనుపుకునే ముందుగా ఒక గిన్నెలో వాటర్ అంతా తీసేయాలండి. ఇందులోని గింజలు కూడా ఒక కాలు భాగం పెట్టుకుని మిగతావన్నీ ఇట్లా వాటర్లో తీసి పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి మొత్తం తీసేస్తాము. మీకు కారం ఉన్నట్లయితే కొన్ని పచ్చిమిర్చి కూడా పక్కన తీసేసుకోండి ఎనుపుకునేకి. లాస్ట్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకొని ఎనుపుకోవచ్చు మీరు. ఈ విధంగా తీసేసి చూడండి, ఇక్కడ కొద్దిగానే గింజలు ఉన్నాయి. ఇవి నేను మొత్తం ఎనిపేస్తాను మెత్తగా. ఈ విధంగా పప్పు గుత్తితో మొత్తం మెత్తగా ఎనుపుకోవాలి. మీరు కొంచెం కారం చూసుకొని పచ్చిమిర్చి మళ్ళీ వేసుకొని ఎనుపుకోవచ్చు. మీకు అయినా కూడా కారం తక్కువ ఉందంటే పోపులో ఎండుమిర్చి చేసుకోవచ్చు అండి. అప్పుడు మీకు కారం కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఇందులోని గింజలు వాటర్ అంతా ఇందులో పప్పు ఎనుపుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. ఇలా కాలు భాగం ఎనుపుకొని మిగతా గింజలు వేసుకున్నప్పుడు మనం కర్రీ తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పోపు వేసుకుందాము. బాండీల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొద్దిగా ఆవాలు, ఆవాలు కూడా చిటపటలాడాక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇది కొద్దిగా వేపుకోవాలండి. ఈ ఆనియన్ కూడా కొద్దిగా వేగాక ఇందులో కొద్దిగా ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి వల్లే మనకు ఇంకా బాగా టేస్ట్ వస్తుంది పోపు. ఇలా మొత్తం వేగాక ఇందులో మనము ఎనుపు పెట్టుకున్న అలసంద పప్పు కూడా వేసేసుకోవాలి.
ఈ అలసంద పప్పుకి పోపు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే. సేమ్ ప్రాసెస్లోనే అనపగింజల పప్పు కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో మనకు యూట్యూబ్ షార్ట్లో ఉంది, ఒకసారి అది చూడండి. ఈ పచ్చి అలసందలు, అనపకాయలు ఇలాంటివి ఎక్కువ ఆంధ్ర సైడ్ పండుతాయండి. అందుకే ఈ కర్రీస్ ఎక్కువ చేస్తారు. వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా ముందు ముందు మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఛానల్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.